Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, వ్యవసాయంలా ఏమేమి కొత్త పద్ధతులు వచ్చినాయి, గిట్లా అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ఇక ప్రతి శుక్రవారం ఉన్నట్టే ఇయ్యల సుఖ ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై. ప్రవీణ్ కుమార్ జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబర్లు 230081, ఇంకొక నంబరు 295081. మరి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ కొద్దిపాటి మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత 28 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ 37% ఉన్నది. ఇక జిల్లాలో గంటకు 10 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న 24 గంటల్లో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత 29 డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే పత్తి క్వింటాలకు 8% తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర 6,650 రూపాయలు, CCI వారి కనీస మద్దతు ధర 7,020 రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam యవసందారుల కార్యక్రమం. మరి వ్యవసాయంలో రోజు రోజుకు కొత్త కొత్త పద్ధతులు వస్తున్నాయి. మరి అందులో ఒకటి డ్రోన్లను చెప్పుకోవచ్చు. మరి ఈ డ్రోన్లను వ్యవసాయంలో ఎట్లా వాడాలా, ఏ ఏ పనుల కోసం వాడాలా, మరి ఎట్లా వాడాలా, వాడేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలా, మరి ఈ డ్రోన్లు ఎంత ధరకు దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, మరి అవన్నీ వివరాలు మనకు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పడానికి ఇలా మన 100.2 FM స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై. ప్రవీణ్ కుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మరి ఈ కార్యక్రమం 7:45 దాకా నడుస్తుంది. వ్యవసాయదారులు ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఏ ఏ పంటలకు వాడచ్చు, ఎట్లా వాడచ్చు, ఎరువులు వాడచ్చా, మందులు వాడచ్చా, ఇవన్నీ కూడా అడగవచ్చు. మరి ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నెంబరు 295081. ఇక ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మీ ప్రశ్నను టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే మా వాట్సాప్ నెంబర్కు పంపొచ్చు. మా వాట్సాప్ నెంబర్ 08732 295081. అయితే డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు ముందుగా చెప్పుండ్రి, ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయంలో ఈ డ్రోన్ల యొక్క ప్రాముఖ్యత ఏమిటంటారు?
మన దేశంలో చూసినట్టయితే ముఖ్యంగా వివిధ రంగాల్లో మనం ఈ డ్రోన్స్ వాడడం గమనిస్తూ ఉన్నాం.
ఉమ్,
అదేవిధంగా ముఖ్యంగా మన వ్యవసాయ రంగంలో కూడా భారతదేశం దాదాపు 70% వ్యవసాయ ఆధారిత దేశము.
ఉమ్,
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ముఖ్యంగా వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు కావచ్చు, లేదా అంటే ముఖ్యంగా ప్రస్తుతం ఎదుర్కొన్న సమస్యలు అతి ముఖ్యమైనది సరే అందుబాటులో మనకు వ్యవసాయ కూలీలు లేకపోవడము, కూలీల కొరత అనేది ఒక ప్రధాన సమస్యగా మనం ప్రతి సంవత్సరం కూడా వివిధ ప్రాంతాల్లో గమనిస్తాను.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును.
అదేవిధంగా ముఖ్యంగా మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో సరైన ఒకసారి అధిక వర్షపాతం కురియడం, కంటిన్యూస్గా వర్షాలు కురవడం, లేకపోతే వివిధ రకాల బెట్ట పరిస్థితి రాకపోవడం.
ఉమ్,
సో దాని పర్యవసనంగా సరైన సమయంలో మనం వివిధ రకాలైనటువంటి యాజమాన్య పద్ధతులు మనం చేయలేకపోవడము.
ఉమ్,
అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో మనం గమనించినప్పుడు కొద్దిగా ఎక్కడైతే మనం ఫర్ ఎగ్జాంపుల్ సోయాబీన్ ఇటువంటి పంటలు ఒత్తుగా సాగు చేసేటువంటి పంటలు మెట్ట ప్రాంతాల్లో మనం చూసినట్టయితే రైతులు స్ప్రేలు చేసినప్పుడు కొన్ని ప్రాంతాల్లో పాము కాటుకు గురి కావడము, అటువంటి పరిస్థితులు మనము గమనిస్తున్నాం.
ఉమ్, అవును.
అదేవిధంగా రైతులు ఈ స్ప్రే ఫ్లూయిడ్స్ ఎక్కువగా మనము ఈ ఇన్సెక్టిసైడ్స్ లేకపోతే ఫంగిసైడ్స్ ఇవన్నీ వాడినప్పుడు ముఖ్యంగా చేతులతో అది లేకపోతే స్ప్రే ఫ్లూయిడ్ అంతా కూడా మన లోపలికి వెళ్ళి పై మీద పడడం, ఆరోగ్య సమస్యలు అనేటివి రావడం, చనిపోవడం, ఇవన్నీ కూడా మనము వివిధ ప్రాంతాల్లో మనం గమనిస్తున్నటువంటి అంశాలు.
ఉమ్, ఉమ్, అవును. మన పై మీద పడడం. ఉమ్, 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 ఉమ్,
అంతేకాకుండా సరైన సమయంలో మనం ఇటువంటి ఏదైతే యాజమాన్య పద్ధతులు తీసుకోకపోవడంతో చివరిగా దిగుబడి తగ్గడము, ఖర్చు పెరిగిపోవడము, ఇవన్నీ కూడా మనకు వ్యవసాయంలో ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు.
ఉమ్, ఉమ్,
ఈ సమస్యలను అధిగమించాలి అంటే సరైన సమయంలో సరైన యాజమాన్య పద్ధతులు చేపట్టాలి. ఎందుకంటే ఒక పంట దిగుబడి అనేది ఒక సరైన యాజమాన్య పద్ధతులు మనం ఆచరించినప్పుడు మాత్రమే రావడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
కాబట్టి అటువంటి సరైన యాజమాన్య పద్ధతుల్ని మనము చేయాలి. ముఖ్యంగా ఇటువంటి ఎదుర్కొంటున్న ప్రస్తుతం ఉన్న అన్ని సమస్యలను అధిగమించాలి అంటే తప్పకుండా ఈ డ్రోన్ల యొక్క అవసరం అనేది మనకు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేకాకుండా మన వివిధ ప్రాంతాల్లో కూడా
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం.
హలో, నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్కారం సార్. మీ పేరు చెప్పి, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
సార్ నా పేరు కట్ల సతీష్, మాది భద్రాద్రి కొత్తగూడెం సార్.
చెప్పండి సార్, డ్రోన్ల గురించి నడుస్తుంది, చెప్పండి.
డ్రోన్ల గురించి సార్. అయితే మా కాడ ఆ మధ్య మా కాలంలో వచ్చారు కానీ ఈ డ్రోన్ల వినియోగం అంటే ఇప్పుడు మేము ఒకవేళ మా ఊరికి ఎట్లాగో ఒక 150 ఎకరాలు ఉంటుంది వరి పొలం.
ఓకే.
150 ఎకరాలు ఉంటుంది. ప్లస్ అటు ఇటుగా మళ్ళీ చేను కూడా అంటే మెట్ట పంటలు కూడా ఉన్నాయి, ఒక 50 ఎకరాలు దాకా ఉంటుంది. ఓవరాల్ గా 200 ఎకరాలు ఉంటుంది. మరి ఈ డ్రోన్లు ఇప్పుడు మన గవర్నమెంట్ ఏమైనా సబ్సిడీ ఇస్తుందా అన్నట్టు అది తెలుసుకుందాం. మరి ఎట్లా వినియోగం కొనుగోలు ఎలా?
చెప్తాడు వినండి సారు.
ప్రస్తుతము అంటే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన భారత ప్రభుత్వము ఈ డ్రోన్లను ప్రోత్సహించాలనే ఒక ఉద్దేశంతో 2022 నుండి కూడా సబ్సిడీ మీద డ్రోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇందులో సబ్సిడీ అనేది అందరికీ లేదండి. ఒకటి ఏ విధంగా సబ్సిడీ అందుతుందంటే, ఒక ఇన్స్టిట్యూట్స్ ఏదైనా వ్యవసాయ పరిశోధన స్థానాలు కానీ, కృషి విజ్ఞాన కేంద్రాలు కానీ, ఇట్లాంటి యూనివర్సిటీస్ కానీ వీటన్నిటి కూడా 100% సబ్సిడీలో మనకు ఇవ్వడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ డెమాన్స్ట్రేషన్స్ చేయాలనుకొని ఫార్మర్స్ పిల్లలు చేయాలనుకుంటే వాళ్ళకు 75% వరకు కూడా సబ్సిడీలో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఏదైతే మనం కస్టమైజింగ్ సెంటర్ అంటే రైతు కస్టమైజింగ్ సెంటర్ ద్వారా ఒకటి ఎస్టాబ్లిష్ చేసుకొని చేయాలనుకుంటే మనకు ఇది వీళ్ళకు 40% సబ్సిడీ అంటే 4 లక్షలు, మ్యాక్సిమం 4 లక్షల వరకు, అంటే 10 లక్షల కిసాన్ డ్రోన్ గిట్ట మనం కొనుక్కున్నట్టయితే దాదాపు మ్యాక్సిమం 4 లక్షల వరకు మనకు సబ్సిడీ అంటే 40% సబ్సిడీ ఇస్తూ ఉంది. ఇండివిజువల్ ఫార్మర్కు లేదు, కానీ ఈ విధంగా కస్టమైజింగ్ సెంటర్స్ ఈ విధంగా చేసినప్పుడు మనకు ఈ 40% సబ్సిడీ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కేవలం డెమాన్స్ట్రేషన్స్కి అయితే మాత్రం, అంటే వేరే చైన్లలో డెమాన్స్ట్రేషన్ చేసి చూపించాలి అనే దానికి మాత్రం 75% సబ్సిడీ ఉందండి. ఆ విధంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి నాబార్డు కానీ వాళ్ళను మీరు అడిగినట్టయితే వాళ్ళు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అడిగితే వెళ్ళి
అయితే ఇప్పుడు మనకు రేడియోలో కూడా యాడ్ వస్తుంది ఏంటంటే మన మోడీ ఇప్పుడు మన ఏది ఇప్పుడు
అదే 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 చెప్తున్నాను. మోడీ అంటే ఇప్పుడు భారత ప్రభుత్వం అంటే ప్రధానమంత్రి గారు కదా,
<laughs>
ఓకే సార్, అవునవునవును.
వారు చెప్పింది నేను చెప్తున్నాను.
మీరు
అదే ఆ విధంగా
అంటే వాళ్ళు ఏమంటారు?
సంబంధిత అధికారుల్ని కానీ లేకుంటే వ్యవసాయ అధికారుల్ని కానీ శాస్త్రవేత్తల్ని కలిస్తే చెప్తారు సార్ మీకు
చెప్తాను ఇన్ఫర్మేషన్. మీకు ఎంత సబ్సిడీ దీంట్లో అందుబాటులో కూడా వివిధ రకాల మనకు ఉన్నాయి. 4 రెక్కలు ఉన్నాయి, 6 రెక్కలు అంటే మీ కెపాసిటీ. ఇప్పుడు మీరు అన్నారు వరి చేనులు ఉన్నాయి అన్నారు. వరి చేనులలో కూడా ఈరోజు ముఖ్యంగా విత్తనం చల్లుకునే విధంగా కూడా, తర్వాత ఎరువులు వేసే విధంగా కూడా మనకు మాడిఫికేషన్ చేసుకొని అందుబాటులో వివిధ రకాల డ్రోన్స్ కూడా ఈరోజు ఉన్నాయి.
అవును సార్. అంటే ఇంకొక చిన్న
25 కిలోల వరకు కూడా.
అయితే సార్ ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు 10 లీటర్లతోనే ఎకరం పిచికారీ చేయొచ్చా సార్?
10, 15 లీటర్ల వరకు ఎకరానికి సరిపోతుందండి. 15 లీటర్ల నీళ్ళ అంతే.
అంటే దాని ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 10 లీటర్లు అంటున్నారు.
10, 10 అంటే మనం 2 సార్లు ఒకసారి హాఫ్ హాఫ్ ఎకరం, హాఫ్ ఎకరం అట్లా కొట్టుకుంటా మనం చేసుకోవచ్చు. అంటే మనం అందులో 10 లీటర్ల కెపాసిటీ ఉన్నాయి, 12 లీటర్ల కెపాసిటీ ఉన్నాయి, 16 లీటర్లే ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు కొద్దిగా వస్తున్నాయి వాటిలలో 25 కేజీల వరకు కూడా చేసుకునే కెపాసిటీ కూడా ఉన్నాయి. అట్లా రకరకాలుగా ఉన్నాయి. సో దాన్ని బట్టి మనం ఏ డ్రోను మనం వాడుతున్నాం, ఏ మోడల్ వాడుతున్నాం అనే దాని ప్రకారం ఉంటుంది. ఏదైనా కూడా ఇప్పుడు మీరు వరిలో కానీ ఎరువుల్ని చల్లుకోవచ్చు, విత్తనాలు కూడా వెదజల్లాలనుకుంటే ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. లైన్ల పొంటి కూడా వేసుకునే విధంగా కూడా ఇప్పుడు మాడిఫికేషన్ చేయడం జరుగుతుంది. అట్లా కూడా చేసుకోవచ్చు.
ఓకే, మంచిదండి.
రైట్.
ఫోన్ చేసి చాలా చక్కటి సమాచారాన్ని తెలుసుకున్నారు, ధన్యవాదాలు.
Okay sir, thank you.
రైతన్నలు ఎవరైనా సరే ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. ఎన్ని రకాల డ్రోన్లు ఉంటాయి, ఎట్లా వాడాలి డ్రోన్ని, శిక్షణ తీసుకోవాలన్నా దానికి అసంటి అన్ని ప్రశ్నలకు మీకు అప్పటికప్పుడే సమాధానం దొరుకుతుంది. అయితే సార్, మరి ఈ డ్రోన్లని అంటే మనం వ్యవసాయంలో డ్రోన్లని ఏ ఏ పనుల కోసం వాడుకోవచ్చు?
ఇప్పుడు డ్రోన్లు మనం వ్యవసాయంలో చూసినట్టయితే వివిధ పద్ధతుల్లో ముఖ్యంగా స్టార్టింగ్లో అయితే మనకు ముఖ్యంగా ఈ పెస్టిసైడ్స్ వాడడానికి చాలా ఎక్కువగా విరివిగా యూజ్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే ముఖ్యంగా ఇన్సెక్టిసైడ్స్ కానీ ఫంగిసైడ్స్ కానీ ఈ రెండు కూడా మనం వాడడానికి ఎక్కువగా పురుగు మందుల్ని మనం వాడడానికి పిచికారీ చేయడానికి ఎక్కువగా చాలా ప్రాంతాల్లో రైతులు విరివిగా వాడుతూ ఉన్నారు.
హ్మ్. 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 హుహు.
వీటితో పాటు ముఖ్యంగా కలుపు మందుల్ని కూడా మనం వాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
తర్వాత దీంతో పాటు మనం విత్తనాలు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి డ్రోన్లో మనం చూసినట్లయితే ఈవెన్ 25 kg capacity ఉన్న ట్యాంక్ కూడా ఉండి దాంట్లో మనము ఎరువుల్ని కూడా ఇప్పుడు యూరియా, ఈ డిఏపి, పొటాష్ ఇటువంటి అడుగు మందుని ముందుగా వేసుకోవాలంటే ముఖ్యంగా వరి లాంటి పొలంలలో మనం చల్లుకోవాలనుకుంటే ఈవెన్ ఎరువులు వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ ఎరువులతో పాటు మనం గడ్డి మందు, కలుపు మందును మనం పిచికారి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వివిధ రకాలైనటువంటి ఈ పురుగు మందులు కూడా మనం వాడుకుంటూ మనం ఎఫెక్ట్గా కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం.
హ్మ్.
వ్యవసాయంలో ప్రస్తుతానికి ఈ మూడింటికి మనం ఎక్కువగా వాడుతూ ఉన్నాం.
హ్మ్. విత్తనాలకైతే కేవలం వరికేనా లేకుంటే అన్ని విత్తనాలు వేసుకోవచ్చా?
అంటే ప్రస్తుతం అంటే వరికి ప్రస్తుతం అంటే డెవలప్ చేసిన దాని ప్రకారం ఈ మిగతా అయితే మనం మిగతా ఏదైనా వెదజల్లాలనుకుంటే వరి అయితే మనం నీళ్ళల్లో మనం చల్లుతూ ఉంటాం కాబట్టి అది ఎఫెక్ట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది, పనిచేస్తుంది కాబట్టి.
వరికి వాడుతున్నారు. ఆ! ఆహా! వెదజల్లే పంటలకు పనిచేస్తుందేమో. హ్మ్.
అంటే ఇది నీళ్ళలో పడి మనకు మొలకెత్తుతుంది కాబట్టి మిగతా చోట్ల పెద్ద మనకు ప్రాబ్లం వస్తుంది, ఎందుకంటే మళ్ళీ చల్లినా కూడా.
ఆహా! ఆ!
సో అందువల్ల ఇప్పుడు ప్రస్తుతానికైతే మనం వరి పొలంలో వెదజల్లే పద్ధతిలో మనం చేయాలనుకున్నప్పుడు ఈ పద్ధతిలో మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్టు దాదాపు ఒక 10 నిమిషాలలో ఒక ఎకరం పొలంలో మనము పూర్తిగా వెదజల్లుకోవడానికి అవకాశం ఉంది.
హ్మ్.
దాదాపు 8 కిలోల విత్తనాన్ని ఒక ఎకరం పొలంలో 10 నిమిషాలలో మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు. ఇంకొక రైతు లైన్‌లో ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో, నమస్కారం అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి మీ ప్రశ్న అడగండి.
నమస్తే సార్, నేను పిప్పర్వాడ నుంచి రమేష్.
ఆ! చెప్పండి.
సార్, ఇది డ్రోన్లు ఒక రైతు కొనుక్కోవచ్చా, లేకపోతే అంత స్తోమత ఉంటుందా, లేకుంటే ఒక 5-6 మంది రైతులు కలిసి కొనుక్కొని?
అదే అదే కస్టమైజింగ్ సెంటర్ కింద మనకు గవర్నమెంట్ సబ్సిడీ ఇంతకుముందు చెప్పాను, దాదాపు 4 లక్షల వరకు, లేదంటే 40% సబ్సిడీ మ్యాక్సిమం. అంటే కిసాన్ డ్రోన్ వారు నిర్ణయించిన అది 10 లక్షల వరకు, అంటే ఇంక్లూడింగ్ GST అనేది దాదాపు 4 లక్షల రూపాయల వరకు మనకు సబ్సిడీ ఇస్తూ ఉంది. ఆ విధంగా మనం కస్టమైజింగ్ సెంటర్ కింద తీసుకొని
అంటే రైతు సంఘము ఏర్పాటు చేసుకోవాలి.
చేసుకున్నా ఉంటే లేకపోతే ఆ విధంగా మనం చేసుకోవచ్చు. అదర్ ఫార్మర్స్ ఎవరికైనా కూడా చేసుకోవచ్చు.
సార్ సార్ దాంట్లో ఎన్ని లీటర్లు పోయచ్చు నీళ్ళు?
ఓకేనండి.
లీటర్లు అనేది అదే మన డ్రోన్లో ఇప్పుడు సామర్థ్యాన్ని బట్టి రకరకాలుగా ఉన్నాయండి.
సామర్థ్యాన్ని బట్టి.
ఇప్పుడు అందుబాటులో 10 లీటర్ల ఉన్నాయి, 12 లీటర్లే ఉన్నాయి, 16 లీటర్లే ఉన్నాయి. ఆ తర్వాత ఈవెన్ 25 లీటర్లు లేదంటే కిలోలు ఇంతవరకు కూడా మనం అంటే ఇప్పుడు ప్రస్తుతం ఇంకా అడ్వాన్స్ స్టార్టింగ్లో మనకు 10 లీటర్లు అంటే దాంట్లో కూడా 4 రెక్కలది ముందు ఉండేటి, తర్వాత ఇప్పుడు 6 రెక్కలు అంటే రకరకాలు కూడా మనకు అందుబాటులో వస్తున్నాయి. ఇప్పుడు కూడా ఇంకా డ్రోన్ల పైన కూడా ఇంకా ఎక్కువ రీసెర్చ్ జరుగుతుంది. అందుబాటులో కూడా వివిధ రకాల కంపెనీలు వస్తూ ఉన్నాయి. ఒక్కొక్క మనం మన యొక్క కెపాసిటీ బట్టి మనం అంటే అందుబాటులో ఈరోజు చూసినట్టయితే దాదాపు 3 లక్షల నుండి 10 లక్షల వరకు కూడా ఒక రేంజ్లో మనకు ఈ డ్రోన్లు అనేవి అవైలబిలిటీ, దాని యొక్క కెపాసిటీ, అందులో ఉన్నటువంటి స్పెసిఫికేషన్స్ బట్టి ఇవన్నీ మారుతూ ఉంటాయి.
ఓకేనండి, మంచిదండి.
Sir
మంచిగా ప్రశ్నలు అడిగిండు, ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
thank you sir.
వ్యవసాయదారులు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. డ్రోన్లు వినియోగం ఎట్లా చేసుకోవాలి, ఏ ఏ పంటలకు చేసుకోవాలి, ఏ ఏ పనులు చేసుకోవాలి, ఎంత సామర్థ్యం ఉన్నాయి, వాటిని ఎట్లా వాడాలి, ఇవన్నీ కూడా సార్ వివరిస్తున్నారు. మరి ఫోన్ చేయవచ్చు. ఈ కార్యక్రమం 7:45 వరకు కొనసాగుతుంది. మరొక శ్రోత ఫోన్ చేస్తున్నారు, మరి వారితో మాట్లాడిన తర్వాత మనం ముచ్చటను కొనసాగిద్దాం. సరే, ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి నివృత్తి
ఈ అదే చాలామంది కూడా ఈ సబ్సిడీ అడుగుతున్నారు.
సబ్సిడీ అడుగుతున్నాడు. సబ్సిడీ వివరాలు చెప్పండి.
ఈ డ్రోన్లు అదే ఇంతకుముందు చెప్పినట్టు సబ్సిడీ అనేది ఈ మన భారత ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారము 100% సబ్సిడీ అనేది అగ్రికల్చర్ యూనివర్సిటీస్కి కానీ లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రాలకు కానీ రీసెర్చ్ సెంటర్స్ ఎక్కడైతే మనం ప్రయోగాత్మకం చేస్తున్నామో వాటన్నిటి కూడా దాదాపు 10 లక్షలు పూర్తి స్థాయిలో 100% సబ్సిడీ తోటి అందించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఎవరైతే డెమాన్స్ట్రేషన్, ఇదే డెమాన్స్ట్రేషన్స్ రైతు చేలల్లో వాళ్ళకు అవగాహన కల్పించాలని చేసినట్టయితే దాదాపు 75% సబ్సిడీ కూడా వాళ్ళకు అందించడం జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ కస్టమైజింగ్ సెంటర్ ద్వారా ముఖ్యంగా డ్రోన్ కొనుగోలు సబ్మిషన్ ఆన్ అగ్రికల్చర్ మెకనైజేషన్ కింద అనే పథకం కింద దాదాపు 40% రాయితీ అంటే 4 లక్షల వరకు పొందడానికి అవకాశం ఉంది. అయితే ఈ రాయితీ అనేది కస్టమైజింగ్ సెంటర్ కానీ రైతు ఉత్పాదక సంఘాలు మరి గ్రామీణ పారిశ్రామిక వేత్తలకు అందుబాటులో ఉంటుంది అన్నట్టు ఇవన్నీ కూడా ఈ మూడు.
ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడిన తర్వాత. ఓకే సార్, హలో, మీ నమస్తే అండి. మీ పేరు, మీ ఊరు పేరు చెప్పి ప్రశ్న అడగండి.
సార్, మాది నార్నూర్ మండలం ఖైర్లేట్వ, నా పేరు జంగు సార్.
చెప్పండి.
అదే ఇలా డ్రోన్ మీద చెప్తున్నట్టున్నారు సార్.
అవునవును.
ఈ డ్రోన్లు ఎక్కడ తీసుకోవాలి సార్?
డ్రోన్లు మనకు వివిధ కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్లో చాలా వరకు ఉన్నాయి. మారు డ్రోన్ అని, లేకపోతే గరుడ ఏవియేషన్స్ అని, అట్లా అంటే చాలా ఈరోజు మనకు కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. మీరు ఎటువంటి మోడల్ కావాలి ఏంటిది అనేది మీరు డిసైడ్ చేసుకుంటే సామర్థ్యం కావాలి అనేది, ఎంత రేంజ్లో ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు డ్రోన్లు కూడా మనకు దాదాపు 3 లక్షల నుండి 10 లక్షల వరకు కూడా వివిధ కెపాసిటీ తోటి మనకు అందుబాటులో ఉన్నాయి.
ఎంత సామర్థ్యంది కావాలి?
అంటే మీరు ఏ కంపెనీ కావాలి, ఎటువంటి మోడల్ కావాలనే దాన్ని బట్టి మీరు అంత ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి మా కృషి విజ్ఞాన కేంద్రానికి వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ఇవ్వడం జరుగుతుంది. లేదంటే కొంతమంది నెంబర్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని మీరు కాంటాక్ట్ చేసినట్టయితే వాళ్ళ యొక్క ఏది ప్రస్తుతం ఉన్న మోడల్స్ దాని యొక్క రేటు చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
సార్ అయితే ఈ డ్రోన్లకు మనం బండిలాగా ఇప్పుడు పెట్రోల్ వాడాలా లేకుంటే చార్జర్?
ఇది బ్యాటరీ అండి. ప్రస్తుతం ఉన్నాయన్నీ కూడా ఈ బ్యాటరీ అంటే మనకు ఒక్కసారి 2 బ్యాటరీలు ఒక పేర్ ఆఫ్ బ్యాటరీస్గా మనం అంటే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. దాదాపు ఒక మినిమం ఒక 3 నుండి 4 పెయిర్స్ ఉన్నట్టయితే మనకు పర్ఫెక్ట్గా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక ఎకరానికి ఒక రోజులో మనం 20 నుండి 25 ఎకరాల వరకు చేసుకోవడానికి అవకాశం. అంటే ఒక జత బ్యాటరీ వచ్చి మనకు దాదాపు 1.5 నుండి 2 ఎకరాలు మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. మళ్ళీ దాన్ని తీసి మనం బ్యాటరీ
ఛార్జ్ చేసుకొని
ఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఛార్జ్ చేసుకోవడానికి మనం చేయాలంటే మనకు దాదాపు 30 నుండి 40 నిమిషాల వరకు పడుతుంది. అంతలోపు మళ్ళీ ఇంకొక సెట్ ఆఫ్ బ్యాటరీస్ మనం పెట్టుకోవడం, ఆ విధంగా కంటిన్యూస్గా మార్చి చేసుకుంటూ పోతుండాలి.
మార్చి మార్చి.
ప్రతిసారి ఈ బ్యాటరీ అనేది సైకిల్ ఒక దాదాపు ఈ బ్యాటరీలు అనేటివి దాదాపు 300 నుండి 400 సైకిల్స్ వరకు, అంటే 400 సార్లు రీఛార్జ్, 300 నుండి 400 సార్లు రీఛార్జ్ మ్యాక్సిమం చేసుకోవడానికి అవకాశం. తర్వాత ఆ బ్యాటరీలు పనికిరావు. సో అందువల్ల మనకు ఒక 3 నుండి 4 పెయిర్స్ బ్యాటరీస్ ఉన్నట్టయితే దాదాపు అంటే మనం ఈ హైరింగ్ కస్టమర్ హైరింగ్ సెంటర్ అట్లా పెట్టుకొని మనం బయట చేయించాలనుకుంటే ఎకరా రోజులో మనం టైం వేస్ట్ కాకుండా ఉండడానికి ఈ 3 నుండి 4 జతల బ్యాటరీస్ ఉన్నట్టయితే ఒక రోజులో మనం 20 నుండి 25 ఎకరాలు మ్యాక్సిమం 30 ఎకరాల వరకు కూడా మనం అనుకున్నట్టుగా పద్ధతిగా చేయగలిగినట్టయితే చేయడానికి అవకాశం ఉంటుంది.
ఎక్స్ట్రా బ్యాటరీలు ఉంచుకోవాలంటే బ్యాకప్.
అదే బ్యాటరీస్ కూడా మనకు దాదాపు కూడా రేటు చూసినట్టయితే 50 నుండి 60,000, ఈవెన్ కొన్ని చోట్ల 70,000 వరకు కూడా ఉన్నది. ఒక పెయిర్ ఆఫ్ బ్యాటరీస్ వచ్చి 60 నుండి 70,000 వరకు ఉంటుందండి.
ఓకే, మంచిదండి.
అదే సార్, మా ఊర్లో మేము రైతు సంఘం నడుపుతున్నాం సార్. అదే అందరం కలిసి తీసుకుందాం అనుకుంటున్నాం.
ఓకే, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మళ్ళీ మాకు ఫోన్ చేయండి. మీకు ఇంకా ఇన్డెప్త్గా దీనికి సంబంధించి ఏ కంపెనీస్ ఎక్కడ ఏ మోడల్స్ అందుబాటులో ఉన్నాయో కూడా పూర్తిగా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, మంచిదండి.
సరే సార్,
ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
శ్రోతలు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ అనుమానాలు నివృత్తి చేసుకోవచ్చు. డ్రోన్ల వినియోగం, డ్రోన్ల ప్రాముఖ్యత గురించి మీరు అడిగి తెలుసుకోవచ్చు. మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామం తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
किसानों के चेहरे पर खुशहाली, हर खेत को मिल रहा है पानी। ये है न्यू इंडिया की कहानी। फसलों की भरपूर पैदावार के लिए बीज और खाद के साथ साथ जल एक महत्वपूर्ण कारक है। पानी की बचत न केवल मिट्टी के स्वास्थ्य में सुधार करती है, बल्कि उत्पादकता बढ़ाने और पर्यावरणीय लाभ प्रदान करने में भी मदद करती है। इसके अलावा पानी की उतनी ही मात्रा से लंबे समय तक सिंचाई तथा विस्तारित क्षेत्र में सिंचाई करने में भी मदद मिलती है। इसे ध्यान में रखते हुए माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के दूरदर्शी नेतृत्व में कृषि एवं किसान कल्याण मंत्रालय ने साल 2015-16 में पर ड्रॉप मोर क्रॉप यानी प्रति बूंद अधिक फसल योजना लागू की थी।
पर ड्रॉप मोर क्रॉप पर सरकार का बहुत जोर है और ये समय की मांग भी है। साथियों, माइक्रो इरिगेशन भी इनपुट कॉस्ट कम करने का और ज्यादा प्रोडक्शन का बहुत बड़ा माध्यम है और एक प्रकार से एनवायरनमेंट की भी सेवा है।
सूक्ष्म सिंचाई के माध्यम से उपलब्ध जल संसाधनों के उपयोग को इष्टतम किया जा रहा है। इसका उपयोग सटीक सिंचाई और बेहतर ऑन फार्म जल प्रबंधन प्रथाओं को बढ़ावा देने के लिए भी किया जा रहा है। सूक्ष्म सिंचाई का ये तरीका भंडारित जल के संरक्षण और प्रबंधन में भी मददगार है। सूक्ष्म सिंचाई को दो तरीकों से अपनाया जाता है। पहला, ड्रिप इरिगेशन। इस तकनीक में पानी को पौधों की जड़ों पर बूंद बूंद करके पहुंचाया जाता है। इस कार्य के लिए पाइप, नलियां तथा एमीटर का नेटवर्क लगाना पड़ता है। इसे टपक सिंचाई या बूंद बूंद सिंचाई भी कहते हैं। दूसरा तरीका है स्प्रिंकलर इरिगेशन। इस तकनीक में दबाव के तहत पानी का छिड़काव किया जाता है और बारिश के रूप में पाइपों के नेटवर्क से जुड़े नोजल सेट के माध्यम से पौधों पर बरसाया जाता है। योजना के मूल्यांकन से पता चला है कि माइक्रो इरिगेशन से जल उपयोग दक्षता में लगभग 30 से 70% तक सुधार हुआ है। विभिन्न फसलों की उत्पादकता में 9 से 60% तक की वृद्धि हुई है तथा गुणवत्ता भी बढ़ी है। किसानों की आय में 10 से 69% तक की बढ़ोतरी हुई है। पंपिंग में विद्युत ऊर्जा और डीजल की बचत हो रही है। साथ ही इससे ग्रामीण क्षेत्र में रोजगार के अवसर भी उत्पन्न होते हैं। पर ड्रॉप मोर क्रॉप यानी प्रति बूंद अधिक फसल के तहत ड्रिप और स्प्रिंकलर सिस्टम के लिए सरकार छोटे और सीमांत किसानों को 55% और अन्य किसानों के लिए 45% की सहायता प्रदान करती है। इसके अलावा कुछ राज्य सूक्ष्म सिंचाई को प्रोत्साहित करने के लिए किसानों को अतिरिक्त सब्सिडी भी प्रदान करती है। इसे लगाने के लिए एक लाभार्थी को अधिकतम 5 हेक्टेयर क्षेत्र में सूक्ष्म सिंचाई हेतु सहायता मिलती है।
पिछले 9 वर्षों में प्रति बूंद अधिक फसल यानी पीडीएमसी योजना के माध्यम से सूक्ष्म सिंचाई के तहत लगभग 78 लाख हेक्टेयर क्षेत्र को कवर किया गया है, जो कि 81% से अधिक सूक्ष्म सिंचाई कवरेज है। इसके अलावा सूक्ष्म सिंचाई के कवरेज के विस्तार के लिए नाबार्ड के साथ मिलकर 5000 करोड़ रुपए की सूक्ष्म सिंचाई कोष यानी MIF बनाया गया है एवं इस कोष को 10,000 करोड़ रुपए तक बढ़ाना प्रस्तावित है। पर ड्रॉप मोर क्रॉप योजना का लाभ पाने हेतु अपने नजदीकी कृषि एवं उद्यान विकास के कार्यालय से संपर्क करें। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मार्गदर्शन में देश का किसान अब आत्मनिर्भर होकर खुशहाली की ओर अग्रसर है। देश अब संकल्प से सिद्धि की ओर बढ़ चला है।
ఇది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం వ్యవసందారుల కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఫోన్ ఇన్ నడుస్తున్నది. ఇయాల్టి అంశం ఏమిటంటే వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం. మరి డ్రోన్లను ఎలా వాడాలి, మరి ఏ పనులకు వాడాలి, మరి వాటి యొక్క సామర్థ్యం ఎట్లా ఉంటుంది, డ్రోన్లను వాడితే లాభాలు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు 08732, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు 230081, ఇంకొక నంబరు 295081. ఇక ఫోన్ కలవకపోతే, ఫోన్ చేసుడు కుదరకపోతే మా వాట్సాప్ నంబర్కు మీ ప్రశ్నను పంపించవచ్చు. అది టెక్స్ట్ రూపంలో అయినా సరే, వాయిస్ రూపంలో అయినా సరే. మా వాట్సాప్ నంబర్ 08732295081. సమాధానాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు మన స్టూడియోలో ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డా. వై. ప్రవీణ్ కుమార్ గారు. అయితే ప్రవీణ్ కుమార్ గారు చెప్పండి, అసలు ఈ డ్రోన్లను వాడడం వల్ల వ్యవసాయంలో ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయంటారు?
అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు ఈ డ్రోన్లు దాదాపు అన్ని రకాల పంటలకు మనం పిచికారీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా అగ్రికల్చర్ క్రాప్స్ కావచ్చు, హార్టికల్చర్ క్రాప్స్ కావచ్చు.
హ్మ్.
ముఖ్యంగా ఇప్పుడు పండ్ల తోటలు చాలా ఎత్తు, మొక్కలు చాలా ఎత్తులో ఉంటాయి కాబట్టి మనం ప్రస్తుతం ఉన్న వాటితోటి పిచికారీ చేయడం అంత పూర్తిగా సామర్థ్యం మేరకు ఉండదు.
అవును. అవును. కాదు. అవును. హ్మ్.
అటువంటి పరిస్థితుల్లో మనము ఈ డ్రోన్ల ద్వారా పర్ఫెక్ట్గా పిచికారీ చేసుకొని ముఖ్యంగా ఇటువంటి చీడపీడల్ని పూర్తిగా అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే సమయం ఆదా. దాదాపు ఇంతకుముందు చెప్పినట్టు ఒక ఎకరం అనేది 10 నుండి 15 నిమిషాల్లో మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మామూలు పద్ధతిలో మనం ఇప్పుడు చేస్తున్న పద్ధతులు పోలిస్తే దాదాపు 75% వరకు మనము సమయాన్ని ఆదా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
రెండోది నీటి ఆదా. ఏమిటంటే మనం ప్రస్తుతం రైతు సోదరులు చూసినట్టయితే నాప్సాక్ స్ప్రేయర్ కావచ్చు, తర్వాత తైవాన్ స్ప్రేయర్ కావచ్చు, బూమ్ స్ప్రేయర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం వాడుతూ ఉన్నాం.
హ్మ్. అవును.
వీటికి మనం అడ్వాన్స్గా మనం మీరు చూసినప్పుడు ఈ డ్రోన్ స్ప్రేయర్లు దాదాపు 15 లీటర్ల నీరు, అంటే మనం మామూలు పద్ధతి స్ప్రేయర్ వాడినప్పుడు 200 లీటర్లు నీరు ఒక ఎకరానికి మనకు అవసరం పడుతుంటుంది.
హ్మ్.
అదే తైవాన్ అయితే 100 లీటర్లు మనం వేస్తాం. సో ఇలా కాకుండా మనకు ఇప్పుడు ప్రస్తుతము దాదాపు కేవలం 15 లీటర్ల నీటితోటే మనము అది చేస్తాం.
హ్మ్.
తర్వాత ముఖ్యంగా ఈ పెస్టిసైడ్స్ ఏదైతే మనము ఈ పురుగుల మందులు ఉంటాయో వాటిని కూడా మనము దాని ఎఫిషియన్సీ పెరగడం వల్ల దాన్ని కూడా మనం దాని ఖర్చును తగ్గించుకోవడానికి దాదాపు ఒక 20 నుండి 50% వరకు, ప్రస్తుతం ఇంకా రీసెర్చ్ నడుస్తూ ఉన్న వివిధ రకాల పెస్టిసైడ్స్ ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నాయి అంటే ఓవరాల్గా చూసినా కూడా మనకు పెస్టిసైడ్ని కూడా పూర్తిగా మనం ఆదా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
అదేవిధంగా ముఖ్యంగా నేలలు ఎగుడు దిగుడు ఉన్న ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మనము ఈజీగా మనం ఈ స్ప్రేలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎటువంటి వాతావరణ పరిస్థితులు అయినా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూస్ రెయిన్స్ పడి మనము మామూలుగా 3-4 రోజుల పాటు మనము చేలల్లో మామూలు పద్ధతిలో అయితే బురద ఉండి మనం స్ప్రేలు చేయలేని పరిస్థితిలో ఉంటాం.
హుహు.
అటువంటి పరిస్థితులను కూడా మనం అధిగమించుకొని మనం కొద్దిగా వెలుతురిచ్చిన సమయంలో మనము ఈ డ్రోన్ను వాడుకొని మనం స్ప్రేలు చేసుకోవడం వల్ల సరైన సమయంలో మనం పిచికారీ చేయడం వల్ల వివిధ రకాలైనటువంటి చీడపీడలను కూడా మనం అరికట్టడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఇప్పుడు చెప్పినట్టు పెస్టిసైడ్స్ కావచ్చు, హెర్బిసైడ్స్ కావచ్చు, ఎరువులు చల్లుకోవడం కావచ్చు, కొన్ని పంటల్లో విత్తనాలు వేసుకోవడం కావచ్చు, ఇన్ని రకాల పద్ధతులు, తర్వాత మిక్సింగ్ వేరే వేరే కెమికల్స్ కలుపుకోవడం కావచ్చు. ఆ విధంగా మనము ముఖ్యంగా పోషక లోపాలను కానీ సరైన సమయంలో మనం పిచికారి చేసుకోవడం వల్ల వివిధ రకాల చీడపీడలన్నిటి కూడా ఎప్పటికప్పుడు సమర్థవంతంగా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు ఈ డ్రోన్ ద్వారా ఉన్నటువంటి లాభాలు.
లాభాలు. చివరగా ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. జైనథ్ మండలం కూరే గ్రామం నుంచి శంకర్ గారు పంపించిండ్రు. సార్, మరి ఈ డ్రోన్ల ద్వారా యువతి యువకులు ఎలా ఉపాధి పొందవచ్చు అంటున్నారు? ఒక నిమిషంలో వివరించండి.
అదే ఇంతకుముందు ఒకటి చెప్పినట్టు ఒకటి ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ద్వారా ఒకటి మనం పెట్టుకున్నట్టయితే మనకు ఈ మిషన్ ద్వారా అంటే భారత ప్రభుత్వం ప్రస్తుతము 40% సబ్సిడీ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు మనం బయట మనం చూసినట్టయితే కూలీల కొరత అధికంగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఒక ఎకరానికి 300 నుండి 500 అంటే పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీ ఆఫ్ the drones బట్టి దాదాపు చార్జెస్ 300 నుండి 500 రూపాయల వరకు చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా మనం చూసినట్టయితే ఇప్పుడు డ్రోన్లు కూడా మనకు దాదాపు 2 లక్షల నుండి దాదాపు 10 లక్షల వరకు దాంట్లో ఉన్నటువంటి సాంకేతికత బట్టి మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఒక రైతులు కూడా అంటే ఎవరైనా దీన్ని ఒక ఉపాధిగా భావించుకోవాలనుకుంటే ఒక రోజులో 20 నుండి 25 ఎకరాలు కూడా మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి రైతు కూడా అంటే ఎవరైతే దాని మీద ఉపాధి పొందాలనుకుంటారో మిగలడానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఆ విధంగా ఆ సబ్సిడీని వాడుకొని దాన్ని అందుబాటులో తీసుకుంటే బాగుంటుంది.
చివరగా మిమ్మల్ని ఈ డ్రోన్ల గురించి ఏమైనా అనుమానాలు ఉంటే మీ ఎవరిని సంప్రదించాలి? ఫోన్ నంబర్ కూడా చెప్పండి.
సో ఎవరైనా రైతులకు ఈ డ్రోన్ పైన అవగాహన కానీ, లేకపోతే డ్రోన్ సర్టిఫికేట్ ఎక్కడ చేస్తుందో తెలుసుకోవాలన్నా కాబట్టి, లేకపోతే ఎటువంటి మోడల్స్ అందుబాటులో ఉన్నాయో తెలుసుకోవాలంటే మా కృషి విజ్ఞాన కేంద్రాన్ని సందర్శించవచ్చు. అదేవిధంగా నా మొబైల్ నెంబర్ వచ్చి 9989623829. ఈ ఎప్పుడైనా కూడా మీరు ఈ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే దీనిపైన పూర్తి స్థాయిలో సమాచారాన్ని అందించడానికి అవకాశం ఉంటుంది.
చాలా మంచిదండి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు. ఇవాళ ఈ కార్యక్రమంలో వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
ఇప్పటిదాకా వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, అనుమానాలకు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ వై. ప్రవీణ్ కుమార్ గారి సమాధానాలు విన్నారు. ఇది ఇయాల్టి illuevusam. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad 100.2 FM. ఇక రేపు రాత్రి 7:15 kisan vani కార్యక్రమంలో వ్యవసాయ పొలాల్లో మిత్ర పురుగుల సంరక్షణ ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటుంటుంది. తర్వాత రైతు అంతరంగం ఉంటుంది. ఇందులో మిరప సాగులో అనుభవాల గురించి రైతు బింగివార్ రాజశేఖర్తో ముచ్చటుంటుంది. Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.